మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారండి. టమాటాలు చూసారా ఎంత నవనవలాడుతూ మంచి కలర్లో ఫ్రెష్గా ఉన్నాయి కదా. వీటిని చూడగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చింది ఏంటంటే వెంటనే టమాటా పచ్చడి చేసుకుని వేడి వేడి అన్నంలో తినేయాలనిపించింది. అందుకనే ఏమాత్రం లేట్ చేయకుండా టమాటా పచ్చడి అయితే చేసేసుకున్నాను. అది కూడా రోటి పచ్చడి అయితే చేశానండి. చాలా బాగా కుదిరింది. ఎలా చేసానో చూసేయండి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇలా మంచిగా ఫ్రెష్గా ఉన్న టమాటాలను తీసుకుని కట్ చేసి వీటిని కూడా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఫ్రై అయ్యేటప్పుడే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుని ఇది నీట్గా వాష్ చేసేసి చింతపండును కూడా టమాటాలతో పాటు మగ్గించేసుకున్నాను. పచ్చడి చేసుకోవడానికి అన్నీ రెడీ అయిపోయి ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా టమాటా రోటి పచ్చడి అయితే చేసేసుకుందాం. ఫస్ట్ అయితే పచ్చడి చేసుకోవడానికి రోలు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న పచ్చిమిర్చిని రుచికి తగినంత కళ్ళుప్పుని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వీటన్నిటిని కూడా ఇలాగా దంచుకోవాలి. వేయించిన పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి బాగా నలిగిన తర్వాత ఫ్రై చేసుకున్న టమాటా చింతపండును కూడా ఇందులో యాడ్ చేసేసుకుని వీటిని కూడా బాగా మెత్తగా అయితే మెదుపుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే చెక్ చేసుకుని ఇలాగ రుబ్బేటప్పుడే ఉప్పును కూడా సరి చేసుకుని ఇలాగ రోట్లో అయితే బాగా దంచేసుకోవాలి. నేను కొత్తిమీర టమాటా పచ్చళ్ళు అయితే ఆనియన్ వేసాను కదండి, టేస్ట్ అయితే సూపర్ ఉందనమాట. ఎందుకంటే చక్కగా ఉప్పు కారాలు పట్టి అలా ఆనియన్ తింటుంటే మధ్య మధ్యలో కరకరలాడుతూ చాలా టేస్ట్గా అనిపించింది. కానీ ఆనియన్ వేయడం వల్ల మా పిల్లలైతే పచ్చడి తినడానికి అంతగా ఇష్టపడలేదు. అందుకనే ఈ పచ్చళ్ళు అయితే నేను ఆనియన్ అయితే వేయట్లేదు. మీరు మట్టుకి ఆనియన్ అయితే వేసుకోవడం మర్చిపోకండి. ఖచ్చితంగా ఆనియన్ వేసుకుని తింటే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా ఆ ఫ్లేవరు ఆనియన్స్కి పట్టి తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వేడి వేడి అన్నంలోకి ఈ టమాటా పచ్చడి వేసుకుని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా, వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ అరుస్తుంటే ఇప్పుడు కూడా నాకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి, అంత టేస్టీగా అనిపించింది. అయితే మీరు కూడా ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడే టమాటా పచ్చడి చేసుకుని తినండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. హలో, మిమ్మల్ని ఏంటి వీడియో చూసి వెళ్ళిపోతున్నారు? లైక్ చేసి కామెంట్ చేయొచ్చు కదా మీకు ఏమనిపించిందో. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you for watching. Bye friends.